హలో అండి, నేను మీ Amrutha. Welcome to my channel Ammu Kitchen. Lunch box రెసిపీస్లో ఈరోజు రెసిపీ పుదీనా రైస్ విత్ మిల్ మేకర్. పుదీనా రైస్ని ఈజీగా, టేస్టీగా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? నీట్గా క్లీన్ చేసిన పుదీనాను తీసుకోవాలి. అలాగే మన క్వాంటిటీకి, రైస్ క్వాంటిటీకి తగ్గ టమోటా తీసుకోవాలి. నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఒక గుప్పెడు పుదీనా, అలాగే ఒక టమోటా తీసుకున్నాను. టమోటా, పుదీనా ఈ రెండింటిని ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక పాన్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ ఆకు, అలాగే మసాలా దినుసులు ఏవైనా మీ ఇష్టం, లవంగాలు, చెక్క అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని ఇప్పుడు నేను చూపించాను కదా, సన్నగా చీలికలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పుదీనా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ పుదీనా రైస్లో ఎక్కువగా మసాలాలు వేయాల్సిన అవసరం లేదండి. పుదీనాని చాలా ఘాటుగా ఉంటుంది, అందుకే స్పైసెస్ చాలా తగ్గించుకొని వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం గరం మసాలా, అది ఆప్షన్ అండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత రుచికి తగిన సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం తక్కువైనా వేసుకొని తర్వాత వాటర్లో యాడ్ చేసుకోవచ్చు అండి. సాల్ట్ ఎక్కువైతే యాడ్ చేయొద్దు. పుదీనా, టమోటా పూర్తిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ పుదీనా టమోటా వేయించేటప్పుడే గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ యాడ్ చేసుకోండి. గరం మసాలా కన్నా బిర్యానీ మసాలా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. పుదీనా ఆల్రెడీ ఘాటుగా ఉంటుంది కదా, గరం మసాలా వేయాల్సిన అవసరం లేదు. లవంగము, చెక్క, అలాగే బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు వేసుకుంటే సరిపోతుంది, ఇంకేం మసాలాలు అవసరం లేదు. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని వాటర్ యాడ్ చేసి ఒక పొంగొచ్చే వరకు, అంటే కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ కూడా మనం రైస్ క్వాంటిటీకి తగ్గట్టే తీసుకోవాలి. ఈ పుదీనా పేస్ట్నంతా ఇప్పుడు రైస్లోకి కలుపుకొని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. దీంట్లో కారం వేయాల్సిన అవసరం లేదండి, పుదీనా ఘాటుగా ఉంటుంది, అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదా. నేను పుదీనా రైస్లో మిల్ మేకర్లు యాడ్ చేశానండి. ఇది పూర్తిగా ఆప్షనల్. నేను లంచ్ బాక్స్ రెసిపీకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పిల్లలు లంచ్ బాక్స్లో ఉట్టిగా రైస్ తినాలంటే అంత ఇష్టపడరు కదా, ఇలా మిల్ మేకర్లు యాడ్ చేస్తే కొంచెం ఇష్టంగా తింటారు. ఇది పూర్తిగా ఆప్షనల్. మిల్ మేకర్లు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. స్టవ్ మీద కానీ రైస్ కుక్కర్లో కానీ పెడితే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.